లారీలో వచ్చిన యూరియా సంచులను రాజకీయ నాయకులకు మరియు పలుకుబడి ఉన్న నాయకులకు లోలోపల యూరియా పంపిణీ చేస్తున్నారంటూ రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సంఘటన మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో రైతు వేదిక వద్ద చోటు చేసుకుంది. గత పది రోజులుగా యూరియా లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, సంబంధిత అధికారులు రాజకీయ నాయకులకు, పలుకుబడి ఉన్న నాయకులకు మాత్రమే చేరుస్తున్నారని, ఉదయం నాలుగు గంటల నుండి పదకొండు గంటల వరకు క్యూ లైన్లో వేచి ఉన్న తమకు మాత్రం యూరియా అందడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి తమకు యూరియా పంపిణీ చేయవలసిందిగా రైతులు వేడుకుంటున్నారు.
ఎట్లా ఏం ఏం పని చేసుకోవద్దు, ఇక సంచులకే రోజు తిరిగన్నా. ఇది మా వెల్దుర్తి మండలము ఆరెగూడెము ఒక్క సంచి దొరకదు. వ్యవసాయం చేసుకొని ఎందుకు ఇక అవసరం లేనిది, అవసరం ఉంటేనే ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు లేనిది అది సంచి ఎందుకు తెచ్చుకొని ఇంత తాగేతందుకా? అది తెచ్చుకొని అయిపోయినాక తాగేతందుకా?
ఏం చేస్తుర్రు?
ఇంత వెల్దుర్తి అంటే ఇదంతా ఘోరం, ఇంత ఘోరం ఏడ లేదు.
పోయేడేమోదో అటు పెట్టుడేమోదో, మాకు యూరియా దొరకకపోయాడేమోదో.
వెల్దుర్తి అంత ఘోరం ఏడు ఉండదు, ఇంత ఘోరంగా ఎన్నడూ కాలేదు.
వెల్దుర్తి మండల్ పది రోజుల కింద వచ్చింది యూరియా, మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. ఈ లైన్లు కట్టుకుంటా వెళ్ళిపోవడే అవుతుంది. లైన్ల మీద ఇరగబడుతూ ఒకరికొకరు దొబ్బుకుంటా సగం మందికి ఇస్తురు, సగం మంది మరిపోతున్నాం, అక్కడికే అయిపోతుంది. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఒక రెండు మూడు రోజులకు దినం తప్పి దినం ఒక లోడ్ వచ్చినా కానీ కొంచెం మందికి న్యాయం ఉంటుండే. ఇంత ఇబ్బందులు అవుతున్నాయి చాలా రోజులకు. పది రోజులకు ఒక లోడ్ వస్తే మనుషులు బాగుపడతారా, బతారా? దయచేసి లో మందు రేపు ఇవాళ ఒక లోడ్ వచ్చింది, రేపు ఎల్లుండో మళ్ళీ లోడ్ పంపితే ఒక నాలుగు లోడ్లు వచ్చిందంటే వెల్దుర్తి మండలికే అయిపోతుంది. కాబట్టి సాయం చేస్తే జర బాగుండేది.
లీడర్లను రమ్మన్నారు వీడికి. లీడర్లను.